సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య కిల భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని మనం వివరించుకుంటున్నాం. ఈ సాయి సన్నిధి గ్రంథంలో ఈరోజు సాటే అని భక్తుడందామా, లేకపోతే బాబా దగ్గరికి వచ్చిన ఒక సన్నిహితుడు అందామా, ఎవరైనా కావచ్చు. ఎవరు బాబా దగ్గరికి వచ్చిన ఆర్తి, అశాంతి ఈ రెండింటి ద్వారానే బాబాను ఆశ్రయించున్నారు. ఆర్తి, అశాంతి. ఆర్తి అంటే కష్టం, అశాంతి అంటే మనసు వికలమైపోవడం. మనకు కష్టం జరిగినప్పుడు మనసు చంచలంగా ఉండడం. అటువంటప్పుడు మహాత్ముల్ని ఆశ్రయిస్తే మనకి మనశ్శాంతి కలుగుతుంది. అందుకే మనం ప్రతిసారి అనుకుంటున్నాం, నాకు దేవాలయానికి వెళ్ళాలంటే నా మనసు బాగలేదని దేవాలయానికి వెళ్ళడం ఆపేస్తుంటాం. మనం చూస్తాం, ఏమయ్యా నా మనసు బాగాలేదని నేను గుడికి రాలేదంటున్నాం. మరి రోగం వచ్చినప్పుడే కదా మనం హాస్పిటల్కి వెళ్ళాలి. రోగం లేనప్పుడు హాస్పిటల్కి ఏ ఉపయోగం ఉంటుంది? మనసు బాగాలేనప్పుడే భగవంతుని ఆశ్రయించాలి. ఈ ఒక్క అంశం కూడా మనం పరిశీలించుకోవాలి. చాలా మంది అంటూ ఉంటాడు, మాకేం ఇచ్చాడండి దేవుడు, మీకు ఇచ్చాడు కాబట్టి మీరు పోతున్నారంటారు. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మీరు గుడికి పోతున్నారండి, నాకు అన్ని కష్టాలు ఇచ్చినాడండి అనే పదాలు మీరు వింటున్నారో లేదో. మరి అది అజ్ఞానం అనాలా, మూఢత్వం అనాలా? అది చెప్పడమే ఇక్కడ మాస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, మనసు చంచలంగా ఉన్నప్పుడే, అది మహాత్ములు కాదు. ఇప్పుడు నాకు మనసు కష్టంగా ఉంది, నా బాధ లోపలే పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా కుంగిపోతా. నా బాధని పక్క వాళ్ళు చెప్పుకున్నాను అనుకోండి, వాళ్ళు ఆర్చచ్చు, తీర్చలేకపోవచ్చు కూడా, కానీ మనశ్శాంతి కొద్దిగా కలుగుతుంది కదండి. మరి సామాన్య విషయంలోనే నా బాధని పక్క వాళ్ళు పంచుకుంటున్నప్పుడు ఇంకా భగవంతుడు మనకి ఇంకెంత మనశ్శాంతి ఇస్తాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఇక్కడ ఈ సాటే డిప్యూటీ కలెక్టర్. డిప్యూటీ కలెక్టర్ అంటే ఎంత హోదా, అంతటి హోదా ఉన్నప్పుడు ఆయనకి 44 సంవత్సరాలు భార్య చనిపోతుంది. ఇప్పుడు 44 సంవత్సరంలో భార్య చనిపోయినప్పుడు ఎటువంటి తీవ్ర ఆవేదన ఉంటుంది. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలు. ఎప్పుడైతే ఇంటికి దీపం ఆరిపోతే చీకటి అవుతుంది. మగవాడి పరిస్థితి కూడా అదే.
అన్నప్పుడు ఎంత ఆవేదన ఉంటుంది అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆ ఆవేదనలో ఉన్నప్పుడు ఏం చేస్తాడు, ఆ ఆవేదన ఆర్తే ఎవరో ఒక రూపంలో మహాత్ముని దగ్గర తీసుకెళ్తుంది. ఆర్తి ఉన్నప్పుడు వెంటనే వీడి స్నేహితుడు ఒకడు వచ్చి, ఎవరైనా ఇలా అయిపోతున్నావు, ఇంకో వివాహం చేసుకోవచ్చు కదా అని చెప్తుంటారు కదా. వివాహం మనసు అయిపోయింది, ఎందుకు మళ్ళీ వివాహం చేసుకోవడం, సరే వివాహం చేసుకోకపోతే పోయినా కానీ పక్కన షిరిడి బాబా కూడా ఉన్నాడండి, ఆయన మీద దర్శించని చెప్పాడు. ఈ దర్శించాల వేళ ఏదో పని మీద డిప్యూటీ కలెక్టర్ కదా, ఏదో పని మీద కోపర్గానికి వెళితే, కోపర్గం అంటే షిరిడీకి దాదాపు ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది కోపర్గం తాలూకా. ఈయన కలెక్టర్ కాబట్టి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు సరే ఇంకా పక్కనే కదా అని షిరిడీకి వెళ్ళాడు. బాబాను దర్శించాడు. దర్శించాడు కానీ ఏం అడగకుండా వచ్చేసాడు. వెళ్ళాడు, చూశాడు, నమస్కారం పెట్టుకుని వచ్చేసాడు. అంటే అడగాలని అనిపించలేదేమో మరి, లేదా నా బాధ ఆయనకు తెలుసు కదా అని భావం కూడా ఉండొచ్చేమో. ఇప్పుడు రెండు విధాలుగా మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ అడగడం ఎందుకు, ఆయన తెలియకపోతే కదా, ఆయన మహాత్ముడు అన్నారు, మరి ఆయనకు అన్నీ తెలుసు కదా, ఇంకా నా గురించి ఎవరైనా చెప్పుకోవడం ఏమిటి, భగవంతుడు సర్వజ్ఞుడు కదా, ఆయనకు తెలియదు ఏముంటుంది అనుకున్నవాడు నాకు ఏది మంచిగా చేయమని కోరుకుంటాడు, లేదా ఆయన తెలుసు కదా అని కాపాడతాడు అనుకుంటాడు. ఆ స్థితికి మనం లేము కాబట్టి అడుగుతుంటాం. ఈయన ఏం అడగకుండానే వచ్చేసాడు. ఒకరోజు మా అమ్మాయిని మీకు ఇస్తారు చేసుకోవాలంటే డిప్యూటీ కలెక్టర్ కదా, వయసు 44 సంవత్సరాలే ఆయనకి, మన అమ్మాయి సుఖపడుతున్న ఉద్దేశంతో ఎవరో అంటే నేను మా అమ్మాయిని చేసుకోమనేసి నేను బాబా చెప్పి చేసుకుంటానంటాడు. ఇది ఒక్క దర్శనంతోనే బాబా మీద ఎందుకు అంతగా విశ్వాసం కలిగింది అంటే ఇక్కడ చూడండి ఎలా ఉంటుందో. ఆ మహాత్మ దర్శించగానే నాకేది అవసరం ఆయనకు తెలుసు కాబట్టి నా జీవితం యొక్క నిర్ణయం ఆయన చెప్తే నేను చేసుకుంటా అనేటప్పటికి వాడు పిల్ల చెడే ఉంటాడు, ఏ పిచ్చోడు అనుకోవాలి ఏమనుకోలేము. సరే ఒకసారి వాళ్ళ అమ్మాయిని తీసుకుని బాబా దగ్గరకు వస్తాడు. బాబా చెప్పిన తర్వాత ఈ డిప్యూటీ అహ్మదాబాద్కి ట్రాన్స్ఫర్ అంటారు. అప్పుడే ఉంటాడండి, మీ అమ్మాయిని అహ్మదాబాద్ పంపించు అంటాడు. అహ్మదాబాద్లో ఉన్నాడు, అటే ఉన్నాడు. ఇది బాబా అనుమతిని వివాహం చేసుకుంటాడు. అంటే విశ్వాసం ఎలా ఉంటుందో భగవంతుడి పట్ల మనము ఉంటున్నాం, భక్తులు భక్తులు అనుకుంటున్నాం. భక్తికి నిర్వచనే మనకు అర్థం తెలియదు. అసలు పూజా పురస్కారం చేస్తే భక్తుడైన భావన ఉంటుంది. అసలు భక్తుడైన భావనకి 4 లక్షణాలు ఉంటుంది.
ఒకటి వంగడం, రెండు లొంగడం, మూడు కట్టుబడి ఉండడం, నాలుగు సర్వసమర్పణ చేయడం. వంగడం అంటే వినయం, లొంగడం అంటే నేను బానిస ఆయన యజమాని, అంతే కదండి. ఇప్పుడు నేను ఒక లొంగానంటే అప్పుడు నేను ఎవరిని? కూలోనే కదా, వాడు యజమాని కదా. అప్పుడు నేను ఆయనకు లొంగానంటే, భగవంతుడు లొంగానంటే నేను ఎవరిని? కూలోడిని. ఇప్పుడు ఆయన చెప్పిన నేను వినాలా? వింటున్నామా?
మేడం లేదు.
మొట్టమొదటి వింటున్నాం, అయ్యా నువ్వు తప్ప నాకేం దిక్కులేదు అంటున్నాం. అయిన తర్వాత నాకు ఈ పని చేయి అంటున్నాం. అప్పుడు ఎవరు యజమాని అయినాడు? మనం యజమాని అయినాం, ఆయన బానిస అయినాడు. మన అదే కోరుకుంటుంటామా, అయ్యా ప్రయాణం అవుతున్నాను, నాకు బస్సులో సీట్ దొరకా బాబా అంటాం. అంటే సీటు చూపించే ఒక నౌకరు పాలేరు ఆయన. ఆ స్థాయి మన పరిస్థితి అదే కదా. నేను అట్లే కోరుకుంటున్నాను అన్నాను. మరి నేను భక్తులు చెప్పుకోవడానికి ఎలా నిర్వచనం? ఇప్పుడు అర్థమైందమ్మా, స్వామికి భక్తుడికే ఆనందం లేనప్పుడు ఎలా అవుతుంది? ఇది మనం గమనించాలి ఇక్కడ. ఆ తర్వాత ఏంది, సరే వివాహం చేసుకున్నాడు. సరే వివాహం చేసుకోవడం బాబా దయ వల్ల మనం సంతానం లేదు కాబట్టి సంతానం కలిగింది. కొంతమంది బాబా, మీరు గురు షిరిడీకి వెళ్ళారు ఎవరన్నా?
లేదు.
గురుస్థానం ఉంది కదా, వేప చెట్టు ఉంది. వేప చెట్టు ఆనుకొని బాబా ఏం చేశాడంటే ఇక్కడ ఒక ప్రాకారం కట్టరా అన్నాడు. అంటే పాత పడిపోయినట్టుగా ఉందన్నమాట. మసీదు సమాధి పక్కనే ఒక ఖాళీ స్థలం, పాత ఇల్లు ఉండేది. ఇది 1985-87 వరకు కూడా
సాటే
మీరు చూసి 80లప్పుడు వేప చెట్టు ఆనుకునే ఉంటుందన్నమాట. అది 85, 86 పోయినప్పుడు వెనకలే, వేప చెట్టు వెనకలే ఉంటుంది.
వెనకాల.
మీరు ఏమైనా చూసారా?
అప్పుడు వెళ్ళలేదులే, అప్పుడు వెళ్ళలేదు.
వేప చెట్టు ఆనుకునే అనమాట. ఆ ఇంటికి అన్ని వేప చెట్టుకి ఒక ప్రశ్నించుకుంటాను. అది పాతబడి ఉంటే దాన్ని ఏం చెప్పాడు బాబా, దాన్ని చూపించి ప్రాకారం అంటే ఏదో మొండిగోడ మరి ఉంటుందేమో ఆడప్పుడు, దాన్ని పడగొట్టించి కట్టించు అన్నాడు. ఎవరికి? సాటికి. పడగొట్టించి కట్టించు. మామూలుగా మనం ఏమనుకుంటున్నాము, దాన్ని తోయేసి మళ్ళీ బాగా కట్టాలి. వాస్తవం అదే. కానీ అంతర్లీనంగా మనం ఒక బాబా మాట అంతర్లీనంగా భావన మనం గ్రహించాలి. పడగొట్టించు, కట్టించు, దాని మర్మం తెలుసుకుందాం మనం. పడగొట్టించు, నీలో ఉన్న పాత భావాన్ని పడదోసి కొత్త ఆలోచనతో ఉత్తమ భావాలతో ఆ కట్టడం కట్టు అని మనం అన్వయించుకుందామండి. ఎందుకు పాత భావాలే కొత్త భావాలంటే, ఇప్పుడు మనం రేపు ఉగాది వస్తుంది కదా, ఉగాదిలో అంతరార్థం ఏంటి? పాత భావాలు అంటే కొత్త నూతన సంవత్సరం అడుగు పెడుతున్నాం అనే భావంతో ఉగాది పండుగ చేసుకున్నట్టు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, నువ్వు పడగొట్టించు కట్టించు.
అంటే ఏంటి, నీలో ఇంతకున్న పాదభావాలన్నీ కూడా, అంటే దుష్టమైన భావాలు కావచ్చు, ఏదైనా కావచ్చు కాక, అవన్నీ తీసి పారేసి నూతనంగా కట్టించన్నాడు. అలా కట్టిన తర్వాత 3 గదులు కట్టారండి. మూడే మూడు గదులు. అప్పుడు ఉన్నప్పుడు 3 గదులు అన్నమాట. ఒక గది వాళ్ళు ఉపయోగించుకునేవారు, 2 గదులు భక్తులు ఉండేవారు అన్నమాట అప్పట్లో. ఆ కట్టుబడి చేసిన తర్వాత వెంటనే బాబా ఇది నా గురుస్థానం అన్నాడు. ఇది వేప చెట్టు కింద దగ్గరే. మీ గురువు పేరు ఏదన్నాడు? షా అన్నాడు, సా అన్నాడు. మీకేమో సా అని కనబడింది, ఈకేమో షా అని కనబడింది. షా సా, సా అంటే వెంకుస, షా అంటే రోషన్ షా. ఒకటేమో ముస్లిం పేరు, ఒకటేమో హిందూ పేరు.
హిందూ పేరు.
ఆ వెంకుస పదం చెప్పాడు కాబట్టి దాని ఆధారంగా ఆయన పుట్టుక అని కథ అల్లారు. వెంకుస అని హిందూ పేరు కదా, ఆయన ఇప్పుడు ఒక గురువుని సేవించాడు, వెంకుసాని ఆశ్రయించాడు, ఆ తర్వాత ముస్లిం ఆశ్రయించాడు అని ఒక కట్టుకథ అల్లించేసి బాబాకి పుట్టుకని ఏర్పరిచారు. ఇక్కడ షా అని ముస్లింలకేమో సా అని వినబడింది, హిందువులకేమో షా అని వినబడింది. అంటే హిందువులకేమో ముస్లిం గురువు అని వినబడింది, ముస్లింలకేమో హిందూ గురువు వినబడింది.
హిందూ
అంటే అక్కడ కూడా దొరకలే బాబా. అంటే యద్భావం తద్భవత్ అన్నట్టు, అంటే ద్వేషభావం ఉండకూడదు కదా. ఆ తర్వాత వాడా కడుతున్నప్పుడు అక్కడ వేప చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి. అడ్డొచ్చినప్పుడు బాబా తన గురుస్థానం అన్నాడు కదా, అది ఏడ నరకానికి భయం కదా, దేవుడి చెట్టు అని. మనం కూడా దేవుడి చెట్టు అంటే తాకాలంటే భయం మనకి. అంటే ఎవరు దాన్ని కొట్టలే. బాబా తీసేయమన్నాడు. కానీ ఎటుకొట్టి ఎవరిదని చేయలే. అప్పుడు బాబా అంటాడు, గర్భంలో పిండ అడ్డ తిరిగితే మనం ఏం చేస్తాము? తల్లి గర్భంలో పిండ అడ్డ తిరిగింది, ఏం చేస్తామా?
ఇప్పుడైతే ఆపరేషన్లు.
ఏదైనా సరే తల్లిని కాపాడుకుంటాం కదా. అదే చెప్తున్నాడు బాబా, గర్భంలో పెడైనా సరే అడ్డ తిరిగితే తీసేయవలసింది. అదే అడ్డ ఉంచుకున్నాం అనుకోండి, తల్లి ప్రాణానికి ముప్పు వస్తుంది కదా. కాబట్టి కట్టడం కడుతున్నావు, అది అడ్డు వచ్చింది, తీసి పారేయవలసిందే. కానీ ఎవరికి ధైర్యం చాల, బాబాని తీసి పారేశారు. అంటే ఏంటి, మూఢత్వాన్ని వదిలిపెట్టండి. మనం ఇట్లాంటి చిన్న చిన్న మూఢత్వ పనులు మనం చేస్తూనే ఉంటామండి, భయపడతాం, మనకేం జరుగుతుంది అని. మరి దేవుడు ఎందుకు మనం భయపడాలి? ఆయన భయపెట్టేవాడు దేవుడు ఎలా అవుతాడు? కష్టపెట్టేవాడు దేవుడు ఎలా అవుతాడు?
మన భయం కదా. నిజంగా ఎక్కువగా మన దేవుణ్ణి భయంతో పూజిస్తున్నామా, భక్తితో పూజిస్తున్నామా?
భయము భక్తి రెండు కలిసినది
భక్తి ఉంటే భయం ఉండదు.
ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పి ఒకవేళ ఎట్లా తప్పు మనం మాట్లాడతామేమో, ఒకవేళ అట్లా చెప్తామేమో, ఇట్లా చెప్తామేమో అని ఒక ఆందోళన ఉంటుంది కదా. భయంతో కూడిన భక్తి.
భక్తి ఉంటే భయం ఉండదు. ఎందుకంటే భక్తి అని ఇప్పుడు చెప్పుకున్నాం. ఆయన యజమాని, నేను సరెండర్ అయిపోయా, ఇక నాకు సంబంధం ఏముంది ఇక్కడ, సర్వసమర్పణ చేసేసాను, కట్టుబడిపోయినా, ఇంకా ఆయన ఇంకా కాంప్రమైజ్ ఏమి ఉండదు కదా. ఇంక భయం ఎందుకు, భయం నాకు అవసరం లేదు కదా. భక్తి ఉంటే భయం ఉండదు. దీనికి ఉదాహరణ ప్రహ్లాదుడు. ఇప్పుడు అర్థమవుతుంది. మరి ఆయన భయపడ్డాడా?
భయపడలా.
ఎందుకని?
ఆయనకి దేవుడి మీద మొత్తం ఇదిగా ఉంది.
నాకు సంబంధం లే, నువ్వు కాపాడుకో అంతే.
నువ్వు కాపాడుతావు.
ఏనుగు తాకింది, నా శ్రీహరి పదం తాకుతా ఉంది, నాకెందుకు భయం అంటే అన్నింటిలో భగవంతుడు చూసినప్పుడు భయం ఎందుకు ఉంటుంది? భక్తి ఉంటే భయం ఉండదు. మన సర్దుబాటు కోసం మనం అనుకుంటున్నాం అంతే. నిజంగా భయం అంటే ఆయన కష్టపడి దేవుడు ఎలా అవుతాడు, ఇలా ప్రశ్న వేసుకోవాలి మనం. ఎందుకంటే చాలా మూఢనమ్మకాలు మనం చేస్తుంటున్నామండి. అందులో జంతు బలి మూర్ఖత్వం, కోళ్ళు కుక్కలు నరకడం, మరి మూర్ఖత్వం కాకుండా ఎలా ఉంటుందండి? ఇది మూర్ఖత్వమా భయం తన చెప్పండి చూద్దాం. చెప్పండి, ఆలోచించండి, ఇబ్బంది ఏం కాదు. దాని మీద బయటపడాలి. అందరి మహాత్ములు దీన్ని నిరసించున్నారు. నిజంగా భగవంతుడికి అందరి ప్రాణాలు ఒకటేనా? అందరూ ఒకటే బిడ్డలు, వేరే వేరేగా ఉంటారా?
అందరూ సమానమే.
84 లక్షల జీవరాశులు వారి బిడ్డలే, చీమ మొదలు కన్నిటి మొదలు కూడా. మరి బిడ్డ యొక్క ప్రాణాన్ని తల్లి కోరుకుంటుందా?
మనము చెప్పుకునేటివే.
అది ఇదే మూఢనమ్మకం చెప్పుకున్నాడు. ఎందుకు భయం అంటే ఏంటి? దేవుడి పేరు చెప్పి తినండి, ఇబ్బంది లేదు. దేవుడి పేరు చెప్పి తినబాకండి. పాయింట్ అంటే అది తినకూడదని చెప్పి ఇప్పుడు మాంసాహారం అలవాటు మానుకోమని వాళ్ళ అలవాటు, వాళ్ళ ఆహార అలవాట్లు, దాన్ని మానుకోమని చెప్పడం లేదు. ఆయన పేరుతో చెప్పి చేయబాకండి అని చెప్పడం ఇక్కడ. అందుకని ఇక్కడ ఇది అడ్డం వచ్చినా తీసి పారేయవలసిందే. అందరూ భయపడ్డారు, కానీ బాబాని చేశాడు. అంటే అటువంటి మూఢత్వాన్ని మనం వదిలిపెట్టవాలే. ఒకరు పొంగలు పెట్టే అలవాటు ఉంటుంది, ఎవరికొకరు ఉంటారు పొంగలు పెట్టే అలవాటు ఉంటుంది. పొంగలు పెట్టేది కోడిని కుక్క నరకాల్సిందే, నరకపోతే ఆమె కోపం భయం. సరే, ఈ సాంప్రదాయంలోకి వచ్చాడు ఒకడు. వచ్చిన తర్వాత విన్న తర్వాత ఇంకేట నరకుతాడు? నరకొద్దా నరకొద్దువా అని చెప్పారు ఇంట్లో. వాళ్ళ అమ్మ ఏమన్నది, ఏం కాదు చూద్దాం అని ఆ రోజు కోళ్ళు కుక్కలు నరకడు సంవత్సరం ఒకసారి పొంగలు పెడతారు, నరకడం మానేశారు. మామూలుగా పొంగలు పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు దాకా 40-50 సంవత్సరాలు అయింది, ఏమీ కాలేదే.
ఏమైతే భయపడాలా? ఏం కాలేదు, కారణం ఏంటి? అది చెప్పండి, ఏం చెప్పండి.
మనమయ్యే అనుకున్నటివే కదా అవన్నీ కూడా. మేము అట్లా చేస్తాము ఇట్లా చేస్తామని మనమయ్యే అనుకోవడము, వాళ్ళని వరాలు అడగడము. కాబట్టి అది మనం ఏర్పరచుకున్నది
అదే అమాయకత్వం అని చెప్పడం ఉద్దేశం అండి ఇది. ఇక్కడ ఉద్దేశం అనేది సత్సంగం ప్రయోజనం ఏంటంటే బాబా నమ్మను కాదు, మనం మూఢత్వం వదులుకోవడానికి కదా. ఇప్పుడు ఆధ్యాత్మికత అంటే మనం సంస్కరించుకోవడానికి ఆధ్యాత్మికత. ఈ పూజ, ఈ సత్సంగం ఎవరి కోసం అండి? ఆయన కోసమా?
మన కోసం, మన కోసం
మన కోసం. మన కోసం మనం సంస్కరించుకోవాలా? వినే స్థలం ఉపయోగించి మన పాటికి మనం పోతానే ఉండాలా?
చేసుకోవాలి, చేసుకోవాలి.
అందుకోసం అండి సత్సంగం. ఇప్పుడు మనం నువ్వు ఇస్తే నేను ఇస్తానంటున్నావు అంతే కదా, అనుకోలేదు. అది వ్యాపారమా భక్తి అంటారా?
వ్యాపారమే అంటారు,
మరి దాన్ని వదులుకోవాలి కదా మనం. ఇప్పుడు
వదిలేసుకోవాలి.
వదిలేము చెప్తున్నాము, వదులుకుంటారు వదిలేదు, వాళ్ళ వాళ్ళ సంస్కారం అది, మన సంబంధం లేదు. ఇక్కడ చెప్పడమే ఉద్దేశం అంతే. బిజినెస్ ఎందుకంటే బాబా చరిత్రలో వస్తుంది. బాబా ఒకటికి కాళ్ళు మొక్కుతూ నాకు వ్యాపారం లాభం వస్తే నీకు సగం వాటా ఇస్తానంటాడు. అంటే బాబా అంటాడు, ఒరేయ్ అటువంటి నన్ను లాగబాకని అంటాడు బాబా. మరి ఆ మాట విన్న తర్వాత మనం ఈ పని చేయడం సబబా?
కాదు.
అలా చేసినప్పుడు ఆయన ఏం గౌరవించినట్టు మనం? బాబానే కాదు, రాముడు గారు ఏ దేవుని వాళ్ళ వాళ్ళు చెప్పినట్టు వింటే వాళ్ళు గౌరవించినట్టు అండి. వాళ్ళ పటాన్ని పూజ చేసుకుంటూ వాళ్ళ మాటకు మాత్రం గౌరవించకపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏ దేవుడని చెప్ప కావచ్చు కాక, మీరు వెంకటేశ్వర స్వామి చెప్తారా, దాంట్లో ఒక సంఘటన ఉంటుంది. వినాయకుని చెప్తారా, దాంట్లో ఒక సంఘటన. నేను వినాయకుడి భక్తులు అనుకోండి, వినాయకుడు ఏం చేశాడు? ఆ అలవాటు మనం అలవర్చుకోగలం కదా. అలవర్చుకోవడం వినాయకుడు పూజించుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది? అదండి ఇక్కడ వివరణ. సంస్కరించుకోవడం ఆధ్యాత్మికత అంటేనే మనం సంస్కరించుకోవడం కోసమే, ఇంక దేనికోసం మాత్రం, ఇతరుల కోసం మాత్రం కాదు. మనం ఎంత సంస్కరింపబడ్డామో మనకు మనం ఆలోచించుకుంటూ మన ప్రయాణం సాగించాలి. ఎందుకంటే ఈ జీవితం అమూల్యమైనది. మానవ దేహం రావాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ మానవ దేహం రాలేదు. మరి ఈ దేహం వచ్చిన తర్వాత దీన్ని సార్థకత చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
ఉంది.
లేకపోతే ఏం ఉపయోగం ఉంటుంది? రేపు ఈ శరీరం నీకు ఇస్తాడు గ్యారంటీ లేదు. ఉపయోగించుకుంటే ఇస్తాడు నీకు, ఉపయోగించలేదు అనుకోండి నీకు ఇచ్చే లాభం. ఒక గాజు బొమ్మ మీకు ఇస్తారండి, దాన్ని శుభ్రంగా షోకేసులో పెట్టుకుంటే ఇంకో గాజు బొమ్మ కూడా ఈ చేతికి ఇస్తాడు నీకు, దాన్నే పాలు కొట్టుకుంటే ఇంకో గాజు బొమ్మ నీకు ఎందుకు ఇస్తాడు? అదండి ఇక్కడ జరిగింది. ఎందుకంటే మూఢత్వాన్ని వదలండి, మూఢంతో భగవంతుడిని ఆరాధించకూడదు. అది అందరూ భయపడ్డారు, ఇది తీసాడు పారేశాడు. అదే వాడి ఒక 3 గదులు కట్టారు. ఆ 3 గదుల్లో కరెక్ట్గా ఆనుకునే ఉంటుంది, సాటేవాడ అంటారు దాన్ని. సాటే కట్టించాడు కాబట్టి. అంతేకాకుండా బాబా సాటే చేత అనేక ధర్మకార్యాల కోసంగా ఇతని చేత ఖర్చు పెట్టించేవాడు. ధర్మకార్యాల కోసం.
ఒక దాసుగారు పుస్తకం రాస్తాడు, ఏది? సంత కథామృతం అని గ్రంథం రాస్తాడు. దాన్ని ప్రింటింగ్ ఖర్చుకి సాటే దగ్గర డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. సాటే డిప్యూటీ కలెక్టర్ దగ్గర డబ్బులు ఉంటుంది అనేసి. ఇక్కడ ఎందుకు ఆయన దగ్గర ఖర్చు పెట్టించాడు? భగవంతుడు ఏం చేస్తాడంటే ఆర్థికంగా స్తోమత లేని వాడికి ఆర్థికంగా డబ్బులు ఇచ్చేట్టు చేస్తాడు. చేసి వాళ్ళ దగ్గర దైవ కార్యాలకి ఖర్చు పెట్టిస్తాడు, అందుకని ఇస్తాడు. భగవంతుడు నాకు ధనం ఇచ్చాడు అనుకోండి, దాన్ని ధర్మకార్యాలకు వినియోగించాలి. మీకు ఎవ్వరికి ఇవ్వలే భగవంతుడు, నాకు డబ్బు ఇచ్చాడు. మరి డబ్బు ఇచ్చినప్పుడు నేను దాన్ని నా స్వార్థం కోసం వినియోగించుకోవడమా, ఇతరుల కోసం ఉపయోగం?
పరుల కోసం.
అంటే మొత్తం ఉన్నదంతా ఊడ్చిపెట్టే చెప్పరండి.
ఏదో కొంత.
సొంత లాభము కొంతమా అనుకొని పొరుగు వాడికి తోడ్పడిపోయి అన్నాడు.
కొంత తోడ్పాటు.
కానీ నువ్వు మొత్తం తీసి పెట్టమని చెప్పలేదు డబ్బు విషయం. అలాగే నాకు సత్సంగం చెప్పే అవకాశం నాకు భగవంతుడు, ఇది నాకు ఇచ్చిన భగవంతుడి అనుగ్రహమే కదండి.
అవును.
మరి సత్సంగం చెప్పే అనుగ్రహాన్ని కంటే నేను 10 మందికి పంచకపోతే రేపు నాకు సత్సంగం చెప్పే అవకాశం నాకు ఇస్తాడంటారా? అలాగే సత్సంగం వినడానికి మీకు అవకాశం ఇచ్చాడు ఖాళీ సమయంలో, రోజు గంట 2 గంటలు. ఇది మీరు వినియోగించుకునేది అనుకోండి, రేపు సత్సంగం వినాలని మీరు ప్రయత్నం చేసినా తీరి లేని పని వచ్చేస్తారు మీకు. అంటే ఏంటి, భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి అని ఇక్కడ చెప్పడం. అందుకే ధర్మకార్యాల కోసంగా బాబా ఐసన్ దగ్గర ఖర్చు పెట్టించేవాడు. ఒకరోజు బాబా ఈరోజు గురు పూర్ణిమ పూజ చేసుకోవాలన్నారు. ఇది ఒక గురు పూర్ణిమ రోజు బాబా సాటేని వాళ్ళ మామని పూజ చేసుకోమన్నాడు. నీకు పూజ చేస్తామన్నారు, నాకు పూజ పడలేదు, స్తంభాన్ని పూజించుకో అన్నాడు. గురు పూర్ణిమి ఎందుకు పూజించమన్నాడు? ఏమిటి దాని విశేషము?
వేదవ్యాస. వేదవ్యాస.
వ్యాస పూర్ణిమ.
హ్మ్.
వ్యాస పూర్ణిమ గురు. ఎందుకు వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమ అన్నాడు? మనకి ఆది వేదవ్యాసుడి ఆది గురువు. వేదవ్యాసుడు మీరు వినే ఉంటారు పేరు, మహాభారతము వేదాలు విభజించాడు. అంటే ఏంటి? ఆది గురువు వేదవ్యాసుడు. అంటే మనకి మార్గం చూపించిన వాడిని నువ్వు మర్చిపోతే ఎలారా? ఎందుకు పౌర్ణమి రోజు? పౌర్ణమి రోజు 16 కళలతో నిండు పౌర్ణమి ఉంటుంది. అలాగే ఆ మహా చెప్పిన వాక్యాలు మనలో 16 కళలని విస్ఫోటం అంటే వికసింపజేస్తుంది.
పరిపూర్ణ చంద్రుడు చూస్తే ఆనందంగా ఉంటుందా? సగం చంద్రుడు చూస్తే మనకు ఆనందం ఉంటుందా?
పరిపూర్ణం.
అలాగే ఈ వ్యక్తిలో పరిపూర్ణ వ్యక్తి ఉంటే వాడు సార్థకత. వాడు పరిపూర్ణ వ్యక్తులు కలిగినారు కాబట్టి వాళ్ళ పట్ల మనం ఆకర్షితులు అవుతున్నాం. బాబా ఎక్కడ కూడా నన్ను పూజించి చెప్పలే, గురు పౌర్ణిమ సమ్మానం చెప్తున్నారు. అంటే ఏంటి? గురు పౌర్ణిమ యొక్క విశిష్టాన్ని వైశిష్ట్యాన్ని చెప్తున్నారు బాబా. ఇప్పుడు బాబా చెప్పిన సాంప్రదాయం అంతా కూడా కొత్త విధానమే కాదండి. వేదవ్యాసుడు ఏం చెప్పాడో ఆ సాంప్రదాయాన్ని చెప్పున్నాడండి. బాబా ఎందుకు పూజ మీరు అడిగారు అనుకోండి, మన దగ్గర సమాధానం ఉంటుంది చెప్పండి. ఎందుకు పూజించాలి బాబాని?
గురువు.
అమ్మా
గురువు కాబట్టి బాబాని పూజించాలి. గురువుగా మనం అనుకున్నాం కాబట్టి బాబాని పూజించాలి.
మనం అనుకున్నా, మీరు అనుకున్నారు, నేను అనుకోలేదే.
అందరూ అనుకోరు కదా.
నాకు సమాధానం కావాలి కదా. ఎందుకే బాబా నేను రాముడు ఉన్నాడు కదా, కృష్ణుడు ఉన్నాడు కదా, వెంకటేశ్వర ఉన్నాడు, వినాయకుడు, లక్ష్మి వీళ్ళందరూ ఉన్నారు, సుబ్రహ్మణ్య వీళ్ళందరూ ఉన్నారు, శివుడు ఉన్నారు, మన వాళ్ళు ఎందుకు ఇప్పుడు బాబాను పూజించాలి అంటే మనం మన దగ్గర ముందు మనం చెప్పలేకపోయినా మనకు సమాధానం కావాలి కదండి. అంటే ఏంటి? ఆయా దేవతలు ఆయా అవతారాల కార్యాలు అయిపోయిన తర్వాత వాళ్ళు అవతారాలు చాలించేశారు. రాముడు కృష్ణుడు మిగతా అవతారాలు చాలించేశారు. మరి వాళ్ళు చెప్పినా కూడా మనకు అర్థం కాదు. అతను కూడా రాముడికి ఒక కులం అంటే కట్టాం. రాముడికి ఒక కులం ఉందా? ఏం కులం?
రాజులు,
క్షత్రియ కులం. కృష్ణుడికి కూడా కులం అంట కట్టామా? ఏం కులం?
వాళ్ళు యాదవులు,
మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? ఆయన మా దేవుడిని ఒకరైనా, మా దేవుడిని ఇంకొకరైనా, మరి మా కులంలో ఎవరు పుట్టలే, అప్పుడు నాకు దేవుడు అవసరం లేదా అంటే మీరు నన్ను వీలేస్తారు మీరా? అంతే కదండి. ఈ కొట్టుకుంటామనేసే బాబాను పంపించాడండి. మీరు కొట్టుకు సావబాకండి రా, ఉద్ధరింపబడండి రా, మీరు ఈ మానవ దేహంలో ఉద్ధరింపడతారు, ఇంక ఈ మానవ దేహం తప్ప ఇంకేం పనికిరాదు పూజ భగవంతుని ఆరాధించడానికి. రామ అని ఎవరు అనగలుగుతారు? మనిషి అనగలుగుతారు, ఇంకెవరు అనగలుగుతారా? మనిషి. ఇప్పుడు దేవాలయానికి వెళ్ళామనుకోండి, కుక్క లోపల పోయింది అనుకోండి, పంపిస్తారా? కోతి పంపిస్తారా? మనిషి వాడు తాగుబోతుడైనా కూడా సరే గుళ్ళో పోయి రావడానికి అర్హత ఉందా లేదా?
వాడికి అంతగా
మరి మనిషికి అంత ప్రాధాన్యత ఉందండి. అది చెప్పడం ఇక్కడ ఉద్దేశం. అందుకని దీన్ని సార్థకత చేసుకోరా నాయనా అని ఒక మనిషికి మానవ రూపంలో వచ్చాడు ఆయన. ఇప్పుడు మనిషి ఉన్నప్పుడు కొంచెం దగ్గర అవుతాం కదా మనం. ఇప్పుడు కృష్ణుడు వచ్చాడు అనుకోండి, మనం జంకుతామా దగ్గర పోతామా?
జంకుతాం,
ఎందుకని ఆయన గొప్ప అనేసి. అలాగే కూడా మామూలు మనిషి వచ్చాడు అనుకోండి,
దగ్గర వెళ్తాం.
కృష్ణుడు వేషం వేసుకుంటే దగ్గర పోవడం మన కష్టం. కృష్ణుడు వేషం తీసేసాడు అనుకోండి, అప్పుడు దగ్గర పోతాం. అందుకని వేషం తీసేశాడు బాబా. కృష్ణుడి తత్వం ఉంది, ప్రేమతత్వం. రాముడి యొక్క ధర్మం ఆయనలో ఉంది. అందుకని సాయిరామ్ అంటున్నాం.
సాయిరామ్.
ఇప్పుడు సాయిరాముని ఎవరు పెట్టారు? పేరు ఎవరు పెట్టలే, మనకు మనమే పిలుచుకుంటున్నాం సాయిరామ్ సాయిరామ్ అని.
మనకి
ఎందుకంటే రాముడు ధర్మం ఆయనలో ఉంది కాబట్టి. కాబట్టి అందుకని మనం బాబాను ఆరాధిస్తున్నాం. మన సాంప్రదాయం ఏది పెట్టాడో అదే చెప్పుకుంటూ వచ్చాడు. సబకా మాలిక్ ఏక్ అన్నాడు, అందరికీ దేవుడు ఒక్కడే అన్నాడు. ఆ మాట మన హిందూ సాంప్రదాయం చెప్పనే ఉంది కదా, ఉన్నది ఒక్కడే దేవుడు, ఏకత్వము, నువ్వేనంటే బాబుని చూడబాకు. ఆ సాంప్రదాయం చెప్పడం బాబా ఉద్దేశం అండి. అందుకని గురు పౌర్ణమి పండుగ చేసుకోండి అని చెప్పాడు ఆయన. ఆయన చేసిన తర్వాత అదే అనాదిగా అలాగే వచ్చేసింది. ఆ తర్వాత గురు పౌర్ణమి అనే సంగతి భరద్వాజ మహర్షి గారు అని తెలుసమ్మా, విన్నారు పేరు ఏమన్నా విన్నారా?
విన్నాము.
విన్నాడు. ఆయన వచ్చి బాబా తత్వాన్ని ఊరువాడ పంచిన తర్వాత అప్పటి నుంచి గురు పౌర్ణిమ విశేషం ప్రారంభం. అంతకుముందు బాబా వీధిలో చేసుకునేవాడు అంతే. ఆయన వచ్చి విశేషం చెప్పిన తర్వాత గురు పౌర్ణములు, దత్త జయంతులు బాబా గుడి జరుగుతూ ఉంది. ఎందుకంటే బాబా చెప్పాడు ఈ పండుగ చేసుకోమని, అందుకని ప్రాచుర్యానికి తీసుకొచ్చాడు అనమాట ఇక్కడ. కాబట్టి గురు పౌర్ణిమ ఉద్దేశం ఏంటి? మనం వేద గురువు ఆది గురువుని మనం పూజించవలే. ఇప్పుడు వేదవ్యాసుడు లేడు, ఆ వేదవ్యాస తత్వం ఎవరుకున్నాడు? బాబా ఉంది. కాబట్టి బాబాని మనం ఆరాధించవాలి. ఇట్లా ఈ సాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ శుద్ధి చేసుకుంటూ వస్తున్నాడండి. ఒకసారి ఇతని ఆఫీసులో కలెక్టర్ కదా, ఆఫీసులో లీవ్ పెట్టి వచ్చాడు. వచ్చిన తర్వాత లీవ్ అయిపోయిన తర్వాత వెళ్ళాలి. బాబా ఏం చేశాడు? ఆపేశాడు. పోబాక అన్నాడు. అంటే ఆఫీసరు పోకపోతే కొంచెం భయంగా ఉంటుంది కదండి. లీవ్ అయిపోయింది, పోకపోతే ఎట్లా పరిస్థితి? ఏదో భయపడుతుంటే ఖచ్చితంగా ఇక్కడ ఉండమని చెప్పాడు. ఆ తర్వాత తెలిసింది, ఇతడు కానీ వెళ్ళుంటే చాలా ఇబ్బంది పడి ఉండేవాడని. అంటే ఏమిటి, అక్కడ ఇబ్బంది పడిన సంగతి బాబా తెలుసు. ఇక్కడ చెప్పడం ఉద్దేశం ఏంది, నాకు అన్నీ తెలుసు, నన్ను ఆశ్రయించిన వారికి ఎటువంటి భయం లేదు అని బాబా చెప్పడం ఉద్దేశం అండి. నేనుండగా భయమేలా, ఈ పదవిని ఉంటారు మీరు.
విన్నాం.
ఈ ఒక్క వాక్యం మనసులో గుర్తుపెట్టుకుంటే కూడా మనం ఎప్పుడు ఎక్కడున్నా ఏం చేసినా ఆయన మన వెంటే ఉన్నాడనే స్ఫురణ కలిగించడం కోసం బాబా ఈ లీల చేశాడు. ఇప్పుడు బాబా లీలలన్నీ కూడా అండి మనం సంస్కరించే విధంగానే ఉంటుందండి. మీరు ఏ లీలను చెప్పండి కావాలంటే. ఇప్పుడు బాబా చరిత్ర చదివారు మీరు పుస్తకం ఒకసారి, సార్ సినిమా చూశారు మీరు బాబా సినిమా?
సీరియల్ చూశారు. ఎందుకంటే ఆ సీరియల్ ఒక్క సంఘటన చూస్తూ ఉంటాం. ఆ ఒక్క సంఘటన వల్ల బాబాకి లాభమా, ఇతరులకు లాభమా?
ఇతరులకే లాభం.
మనం ఉద్ధరించడం కోసం ఉంది. అంటే ఏంటి, బాబా వచ్చింది దేనికి? మనం ఉద్ధరించడం కోసంగా ఆయన లీల ప్రదర్శిస్తున్నాడు. ఆ లీల ద్వారా మనం సంస్కరింపబడతాం. చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళకపోతే చాక్లెట్ ఇస్తే స్కూల్కి వెళ్ళినట్టుగా, ఆ తర్వాత ఏమవుతుంది, అరే చాక్లెట్ ఏది మన కోసం చదువుకున్నాము అని చాక్లెట్ మనం స్కూల్కి వెళ్ళి వాళ్ళమే మనంతా కూడా. అందుకోసం ఆయన అలా తాయిలు పెడుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఈ లీల చేసిన తర్వాత ఏమంటే, ఓహో ఆయన చెప్పాడు ఆగిపోవడమే, వెళ్ళమన్నాడు వెళ్ళడమే. ఎందుకంటే సద్గురుని ఆశ్రయించిన తర్వాత ఆయన తెలియదు ఏముంటుంది? ఆయన సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు. ఈ మూడు లక్షణాల వాడే గురువు. ఈ మూడు లక్షణాలు లేనివాడు గురువే కాదు. అది శాస్త్రం చెప్పిన మాట చెప్పుకుంటున్నామంటే. అట్లా ఈయన కానీ మా బాబా మాట చెప్పకుండా కానీ వెళ్ళుంటే చాలా ఇబ్బందులు పడి ఉండేవాడు. రెండవది, తన సన్నిధిలో ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకున్నాడు బాబా. ఎందుకంటే వెళ్ళినా అది పని కాదు, అది బాబా తెలుసు. ఆవిడ ఇక్కడే ఉన్నామనుకోండి, మహాత్ముడి సన్నిధిలో అనుకోండి, ఫలితం ఉంటుందా ఉండదా? అర్థమైంది లేదు మరి. ఎందుకు బాబా వెళ్ళొద్దన్నాడంటే, ఒరే ఆడ వెళ్ళ నీకు పని జరగదురా, ఎందుకు ఇక్కడే ఉండు, నేను వెళ్ళినప్పుడు వెళ్ళి పని జరుగుతుంది అంటే ఇక్కడ బాబాతో సన్నిధిలో ఒక 4 రోజులు ఎక్కువ ఉన్నట్టు అవుతుంది కదా, అది బాబా ఉద్దేశం. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా సరే బాబా తత్వం నిరంతరము కూడా మనల్ని కంటికి రెప్పలా ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడనే విషయమే ఈ సాటి విషయంలో మనకు అర్థమవుతుందండి. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
సాయినాథ్ మహారాజ్ కీ జై.